2025 శ్రీ విశ్వవసునామ సంవత్సరం కుంభరాశి వారి రాశి ఫలితాలు. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఉగాది తర్వాత నుండి కొన్ని ఊహించని సంఘటనలు జరుగుతాయి. కుంభరాశి వారు ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా మిస్ కాకుండా ఈ వీడియోని చూడండి. ఈ 2025 ఉగాది తర్వాత నుండి మీ తలరాత మారబోతుంది. మరి కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఏం జరుగుతుందో, కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే కుంభరాశి వారు ఈ సంవత్సరం ఎలాంటి పొరపాట్లు చేయకుండా ఉండాలో కూడా, ఎలాంటి విజయాలు పొందడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జ్యోతిష్య శాస్త్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషము 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. మీ పేరులోని మొదటి అక్షరము గు, గే, గో, సా, సి, సు, సే, సో, ధ అయితే మీరు కుంభరాశికి చెందుతారు. కుంభరాశి వారికి ఈ 2025వ సంవత్సరంలో కలిగే ఆదాయము 8, అయ్యే ఖర్చు 11గా ఉంది. అంటే ఈ సంవత్సరం మీరు డబ్బును బాగా ఖర్చు చేయబోతూ ఉన్నారు. అదేవిధంగా రాజ్యపూజ్యం 7గా, అవమానం 5గా ఉంది. ఈ సంవత్సరం కుంభరాశి వారికి అదృష్టంగా ఉండబోతుంది. ఈ విశ్వవసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. అధికార వాహన సౌఖ్యము, విద్యా అభివృద్ధి, విదేశీయానము, ఉద్యోగము అనుకూలిస్తాయి. కార్యక్రమాల ప్రారంభానికి ముందే శుభ సంకేతాలు కొన్ని అందుకుంటారు. స్థానచలము మాత్రం కొంత వివాదాస్పదం అవుతుంది. సొంత వ్యక్తులు, ఆత్మీయుల మధ్య సయోఖ్యత కుదరడానికి, సర్ది చెప్పడానికి వ్యక్తిత్వాన్ని, పరిమితిని పణంగా పెట్టాల్సి వస్తుంది. 10 మందికి మేలు చేసి 100 మందికి విరోధి అవుతారు. అయితే వ్యక్తిగత ప్రయోజనాలను ఎవ్వరూ దెబ్బతీయలేరు. కోర్టు వ్యవహారాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ముఖ్యమైన వ్యక్తుల అండదండలు లభిస్తాయి. కొంతకాలం వాళ్ళ అండదండలు దూరమై కొంత ఆందోళనకు లోనవుతూ ఉంటారు. వ్యాపారం చురుగ్గానే ఉంటుంది. లాభాలు బాగుంటాయి. విద్య, భూమి సంబంధిత విషయాలు అనుకూలిస్తాయి. వైరి వర్గం వ్యతిరేక ప్రచారం వల్ల ప్రయోజనాలకు, ప్రతిష్టకు ఇబ్బంది కలుగుతుంది. కాకతాళీయంగా మీరు అన్న మాటలకు ఎక్కువ స్థాయిలో మీరే బాధ్యత వహించవలసిన స్థితి కలుగుతుంది. మీ సలహా వల్ల, సహకారం వల్ల దూర ప్రాంతాలలోని మీ వాళ్ళు లాభపడతారు. స్థిరత్వం సాధిస్తారు. చిన్న చిన్న కారణాలు, సంఘటనల వల్ల ముఖ్యమైన విషయాల్లో ప్రధాన మార్పులు సంభవిస్తాయి. స్వజనులతో, ఆత్మీయ వర్గంతో అవసరాలు అధికమవుతాయి. వాళ్లను పూర్తిగా నమ్మలేని పరిస్థితి ఏర్పడుతుంది.
అపనమ్మకంతోనే ముఖ్యమైన కార్యక్రమాలు అప్పగించాల్సిన పరిస్థితి తప్పకపోవచ్చు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడితే గాని వ్యవహారాలు చివరికి వచ్చే అవకాశం లేదని గ్రహిస్తారు. కుటుంబ పరిస్థితి పురోగమనంలో ఉంటుంది. సంతానం, విద్య, సాంస్కృతిక రంగాల్లో రాణిస్తారు. అయితే కీలక సమయంలో అనుకున్న ఫలితాలు రాకపోవటం నిరాశకు గురి చేస్తుంది. మానసిక ఒత్తిడి అధికం. ప్రశాంతంగా నిద్రపోవడానికి కొన్ని జాగ్రత్తలు అవసరమవుతాయి. నిర్ణీత కాల వ్యవధిలో నిర్వర్తించవలసిన కార్యక్రమాలు పూర్తి కావు. నమ్మకస్తులైన పరివారం వల్ల చికాకులు తప్ప పనులు పూర్తి కావు. సంతానం అభివృద్ధి కొరకు చేసే కృషి ఫలిస్తుంది. దైవభక్తి, అనుష్ఠానము, ఉపాసన పట్ల ఆసక్తి పెరుగుతుంది. విదేశీయాన, విదేశీ సంబంధిత విషయాలు బాగా లాభిస్తాయి. రాజకీయ పదవులు లభిస్తాయి. సందర్భాన్ని బట్టి వాటిని త్యాజించి పోటీ చేసి గెలుస్తారు. ఎదుటి వాళ్ళ దయాదాక్షిణ్యాలతో పనిలేదని నిరూపించుకుంటారు.
సమాజంలో మంచి గుర్తింపును సాధిస్తారు. పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. అధిష్టాన వర్గం వారు మీ శ్రమను గుర్తిస్తారు. ఏదో ఒక నామినేటెడ్ పదవి లభిస్తుంది. ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. శత్రువులు మిత్రులుగా మారి మీకు సహాయ సహకారాలను అందిస్తారు.
మీపై వచ్చిన నిందారోపణలు తొలగించుకోవడానికి మార్గాలను వెతుక్కుంటారు. సాధారణ విద్య, సాంకేతిక విద్యల్లో కన్నా ఐఏఎస్, ఐపీఎస్ సర్వీసులకు ఎంపికయ్యే అవకాశాలు ఎక్కువ. వ్యవసాయ సంబంధమైన అనుబంధ ఉత్పత్తుల వల్ల లాభం చేకూరుతుంది. సర్వీస్ మ్యాటర్స్ చిరాకు కలిగించినా కొంతకాలానికి మీకు అనుకూలంగా మారుతాయి. నూతన విధానాలు, ప్రాజెక్టులు, సబ్సిడీలు లభించే విధానాలు సంపూర్ణంగా తెలుసుకుని చట్టపరంగా లాభపడతారు. భేద అభిప్రాయాలు రావడానికి, కుటుంబ అశాంతికి కారణమైన వ్యక్తులను గుర్తించి ఎలాంటి చర్య తీసుకోలేని స్థితిలో ఉంటారు. ఇతరులపై అధికంగా ఆధారపడినట్లు పైకి అనిపిస్తారు. మార్పు రాని వ్యక్తులతో మార్పు కోసం ప్రయత్నాలు, కృతజ్ఞత లేని వాళ్లకు ఇంకా అవకాశాలు ఇవ్వటం మీకు ప్రయోజనం చేకూర్చే అంశం కాదు.
వృత్తిపరమైన జీవితంలో కొన్ని కఠినమైన సవాళ్లను ఎదుర్కోబోతూ ఉన్నారు. ఈ సంవత్సరం మొదటి సగం ఆర్థిక పరంగా ఎదగడానికి, జీవితంలో పురోగతిని సాధించడానికి సవాళ్లను ఎదుర్కొంటారు. సంవత్సరం రెండవ భాగం నుండి పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఇల్లు నిర్మించుకోవడానికి, ఆస్తులు వృద్ధి చేసుకోవడానికి అంతగా అనుకూలంగా లేదు. ఆల్రెడీ ఇంటి పనులు ప్రారంభించి ఉంటే వాటిని జాగ్రత్తగా పూర్తి చేయండి. మీరు ఇప్పటి వరకు ఎలాంటి ఇల్లు, ఆస్తులు కొనకపోయినట్లయితే ఈ సంవత్సరం మీరు వాటిని కొనాలి అని అనుకున్నట్లు అయితే లాయర్ని కానీ బాగా తెలిసిన వ్యక్తులను కానీ మీతో తీసుకుని వెళ్ళండి. ఈ సంవత్సరం మీరు ఆస్తికి సంబంధించిన ఎలాంటి గొడవల్లో చిక్కుకోకండి.
ఎవరితో కూడా ఆస్తి గురించి గొడవ పడకండి. కోర్టు కేసుల్లో అస్సలు చిక్కుకోకండి. వాహనాలు, బంగారము, వస్తువులు కొనడానికి మీకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. కానీ ఇల్లు, భూములు కొనడానికి, కట్టడానికి అనుకూలంగా లేదు. తండ్రికి సంబంధించిన ఆస్తుల వల్ల గొడవలు వస్తాయి. కొన్నిసార్లు మీరు వాటిని వదిలేసుకోవడానికి కూడా సిద్ధపడతారు. ఆస్తుల విషయంలో ఎక్కువగా జోక్యం చేసుకోకపోవటమే మంచిది. మీరు ఈ సంవత్సరం కొన్ని విషయాల్లో న్యాయంగా పోరాటం చేసి విజయం సాధిస్తారు. ఆర్థిక పరంగా మీరు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తెలియని వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోతారు. ఈ సంవత్సరం మీకు ఇంటి వాతావరణం ఎలా ఉందో తెలుసుకుందాము. కుంభరాశి వారికి చెందిన స్త్రీ పురుషులిద్దరూ కూడా కుటుంబ సమస్యలను, కుటుంబ విషయాలను చాలా జాగ్రత్తగా పరిష్కరించుకోవాలి. ఈ సంవత్సరం నుండి మే వరకు రెండవ ఇంటిపై రాహుకేతువుల ప్రభావం ఉంటుంది. దీని కారణంగా కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు వస్తాయి. కుటుంబ సంబంధాలు బలహీనపడతాయి. కుంభరాశికి చెందిన వారు ఈ నెల కుటుంబ సభ్యులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కారణం లేని గొడవలు జరుగుతూ ఉంటాయి. దాంపత్య జీవితం గడిపేవారు ఈ సంవత్సరం ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. ఇంటి బాధ్యతలు, బయట బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. శారీరక శ్రమ, ఆందోళన కలిగించే సంఘటనలు జరుగుతాయి. మీ వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా వెంటనే పరిష్కరించుకోండి. మౌనంగా ఉండటం వల్ల మీ మధ్య దూరం పెరిగి విడాకుల వరకు దారితీస్తూ ఉంటారు. కుటుంబ సమస్యలను ఇద్దరూ కలిసి పరిష్కరించుకుంటే మంచిది. ఈ సంవత్సరం కుంభరాశికి చెందిన యువతీ యువకులు ఎవరైతే పెళ్లి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ సంవత్సరం కలిసి వచ్చే కాలంగా ఉంది. వివాహానికి సంబంధించిన పనులు వేగవంతంగా పూర్తవుతాయి. కుంభరాశికి చెందిన యువతీ యువకులు పెళ్ళైన వారు తోబుట్టువులతో జాగ్రత్తగా ఉండాలి. వారితో సమయం గడపడానికి ప్రయత్నించండి. కుటుంబంలో సమస్యలు వస్తే వాటిని పరిష్కరించుకోవడానికి మార్గాలను వెతకండి. ఈ సంవత్సరం మీరు ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవడానికి, తెలియని శత్రువులతో పోరాటం చేయడానికి సిద్ధంగా ఉండండి. ఈ సంవత్సరం మీలో దొంగల వల్ల భయం పెరుగుతుంది. ఇంటి మార్పులు, స్థాన మార్పులు తప్పవు. మీ అహంభావం మీ పతనానికి కారణమవుతుంది. ఎవరినీ నిందించకుండా మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఇక ఉద్యోగాలు చేసే కుంభరాశి వ్యక్తులకు ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఈ సంవత్సరం ఉద్యోగులకు స్వయం కృషి వల్ల గుర్తింపు వస్తుంది. మీ తెలివితేటలకు సరైన గుర్తింపు లభిస్తుంది. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వంలో వర్క్ చేసేవారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు ఉంటాయి. అధికారుల మన్ననలు పొందుకుంటారు. మధ్యస్థుల్ని మీరు నియమించటం వల్ల కీర్తి ప్రతిష్టలతో పాటు నూతన శత్రువర్గం పెరుగుతుంది. కొత్త ఒప్పందాలు, నూతన వ్యాపారాలు లాభిస్తాయి. ఇన్సూరెన్స్ తాలూకు లావాదేవీలు వంటి విషయాల్లో అధిక జాగ్రత్తలు అవసరము. వ్యాపారంలో రొటేషన్ గొప్పగా లేకపోయినా లాభాలు బాగానే ఉంటాయి. కొందరు ప్రభుత్వ అధికారులు మీతో విభేదిస్తారు.
వ్యాపారాలు చేసే కుంభరాశి వ్యక్తులకు ఈ సంవత్సరం మంచి లాభాలు కలుగుతాయి. వ్యాపార అభివృద్ధి కోసం కొంచెం డబ్బును ఖర్చు పెట్టవలసి ఉంటుంది. వ్యాపార అభివృద్ధి కోసం ఇతరుల సలహాలు తీసుకోవటం మంచిది. కొత్త వ్యాపారములు ప్రారంభిస్తారు.
వ్యాపారాలు ప్రారంభించిన వెంటనే మీకు లాభాలు కలుగవు. చాలా ఓర్పుతో ఉండాలి. కష్టాలను ఎదుర్కొంటారు. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారస్తులకు అనుకూలమైన కాలం. వడ్డీ వ్యాపారాలు చేసేవారు కూడా రాణిస్తారు. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు బాగుంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసేవారికి ఒకరిపై ఒకరికి నమ్మకం పెరుగుతుంది. కాంట్రాక్ట్ వర్క్ చేసేవారికి బాగుంటుంది. షేర్ మార్కెట్ వారికి లాభాలు కలుగుతాయి. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి, అంటే కిరాణా షాప్స్ నడిపేవారికి, వస్త్ర వ్యాపారస్తులకు, హోటల్ నడిపేవారికి బాగుంటుంది. ఇతర ప్రాంతాల్లో వ్యాపార అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ సంవత్సరం ప్రారంభం నుండి మార్చి నెల వరకు వ్యాపారం కొద్దిగా నెమ్మదిగా ఉంటుంది. మార్చి నెల తర్వాత వ్యాపారానికి సంబంధించిన పనులు వేగంగా పూర్తవుతాయి. మీరు వ్యాపారం కోసం లోన్స్కి అప్లై చేసిన మార్చి నెల తర్వాత నుండే చూసుకోండి. వ్యాపారం కోసం ప్లేస్ కొనాలని అనుకున్న, వ్యాపార అభివృద్ధి కోసం సామానులు కొనాలని అనుకున్న మార్చి నెల తర్వాత చూసుకోండి. గురువు మే మధ్య వరకు 10వ ఇంటిలో ఉంటాడు. విదేశాలలో వ్యాపారం చేసేవారికి ఈ సమయం బాగుంటుంది. మే తర్వాత నుండి మీ పనితీరు మెరుగుపడుతుంది.
గ్రహశాంతుల అవసరం ఎంతైనా ఉంది. అయోమయపు ప్రకటనల వల్ల కొన్ని తొందరపాటు నిర్ణయాలు చేస్తారు. పుకార్లను, ఊహలను నమ్మి మీరు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాలను ఇవ్వవు. దైవానుగ్రహం పుష్కలంగా ఉంది. మీ ప్రతిష్ట, స్థానం కుదుపులకు లోనైనా నిలబడుతుంది. కొంతకాలము ధన సంబంధిత అంశాలపై, వస్తుభద్రతపై అధిక శ్రద్ధ వహించటం మేలు. నమ్మకం ఉంచటం అవసరమే. అతి నమ్మకం, అతి విశ్వాసం నష్టం కలిగిస్తుందని గ్రహించి జాగ్రత్త వహించండి. పోలీస్ అధికారుల వల్ల పరోక్షంగా లాభం పొందుతారు. మిమ్ములను ఏమాత్రం లెక్క చేయకుండా వెంటాడుతూ ఏడిపించే స్త్రీ వల్ల ఆలోచనలో పడతారు. చిన్న చిన్న విషయాలు మీకు మంచిగా లాభిస్తాయి. అన్ని ప్రధాన విషయాలు అనుకూలంగా ఉంటాయి. అంచనాలకు తగిన పెట్టుబడి లభించకపోవటం వల్ల పురోగతి మందగిస్తుంది. మీరు తలపెట్టిన కార్యం విజయవంతమవుతుందని మీరు తప్ప మరెవ్వరూ నమ్మరు. ఈ విచిత్ర స్థితి మీకు ఎదురవుతుంది. ఆకస్మికంగా కలిసి వచ్చే అవకాశాలను కొద్ది కాలం వాయిదా వేస్తారు. పోటీ వైఖరి వర్గం మిత్రవర్గంగా మారి మీ కార్యక్రమాలను మౌనంగా వీక్షించటం జరుగుతుంది. ఇతరులను నిందించటం కన్నా మీకు మీరుగా ఆత్మ పరిశీలన చేసుకోవటం మంచిదని గ్రహిస్తారు. అవమానాల్ని మాత్రం సహించలేరు. ఈ సందర్భంగా సొంత వాళ్లతోనే భేదాభిప్రాయాలు వస్తాయి. వ్యక్తులు డబ్బులకు అమ్ముడు పోవటం, దమ్మిడి విలువ చేయని వ్యక్తులను నెత్తికెక్కించుకోవటం మీకు అర్థం కాని పరిణామం అవుతుంది.
ఏదో తెలియని దైవభక్తి అండగా నిలబడిన భావం కలుగుతుంది. మితిమీరిన ఆత్మవిశ్వాసం వల్ల నష్టపోయే అవకాశం కూడా ఉంది. పోటీ పరీక్షలే కాక సాధారణ పరీక్షలలో కూడా మీరు అనుకూల ఫలితాలు ఏదో ఒక విధంగా సాధిస్తారు. మీ పెద్దల పట్ల సమాజంలో ఉన్న గౌరవం చాలా సందర్భాల్లో మిమ్ములను కాపాడుతుంది. విద్యా సంబంధిత విషయాలలో ఆర్థిక ఖర్చుకు సిద్ధపడతారు. అయినను అంచనాలను దాటి ఖర్చు అవుతుంది. ఆదాయ మార్గాలు అంతగా ప్రయోజనం చేకూర్చకపోయినా పరపతి, యుక్తి మీ అవసరాలను పూర్తి చేయడానికి ఉపయోగపడతాయి. మీరు ఆశించిన ఫలితం సాధిస్తారు. ప్రత్యర్థి ఎంత బలవంతుడైనా కొన్ని బలహీనతలు మీకు దొరుకుతాయి. విద్యారంగంలో ఉన్న కుంభరాశి స్త్రీ పురుషులకు ఈ సంవత్సరం గురుబలం వల్ల మహోన్నతంగా ఉంటుంది. అయితే కుంభరాశి వ్యక్తులకు ఈ సంవత్సరం మిత్రుల వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతాయి. దీని కారణంగా మీరు చదువుపై సరిగ్గా శ్రద్ధ పెట్టలేకపోతారు. చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. మీరు మద్యం తాగి వాహనం నడిపితే దెబ్బలు తగిలించుకుంటారు. కుంభరాశికి చెందిన యువతీ యువకులు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మే నెల నుండి మీకు కాలం బాగా కలిసి వస్తుంది. ఉన్నత చదువుల కోసం ఇతర ప్రాంతాలకు, విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు వస్తాయి. కొత్త కోర్సులు నేర్చుకోవడానికి మే నెల నుండి అనుకూలంగానే ఉంది. అయితే మీరు చదువు కోసం, మీ కెరియర్ కోసం ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ చెడు వాతావరణానికి అస్సలు బానిస కాకండి. ఇతరులు జల్సాలు చేస్తున్నారని మీరు కూడా జల్సా చేద్దాం అనుకుంటే మీ ఆశయాలు వెనుకబడిపోతాయి. ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయండి. ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసేవారికి ఈ సంవత్సరం నచ్చిన కాలేజీలో సీట్లను సాధిస్తారు. చదువుపై శ్రద్ధ తగ్గకుండా జాగ్రత్తగా ఉండాలి. క్రీడారంగంలో ఉన్నవారికి, క్రీడలలో జాయిన్ అవ్వాలని అనుకున్న వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. పథకాలను సంపాదించడానికి బాగా కృషి చేస్తారు. జాతీయ, అంతర్జాతీయ జట్లలో స్థానం పొందుతారు. సంఘంలో మంచి పేరును సాధిస్తారు. విద్యార్థులు, క్రీడారంగంలో ఉన్న కుంభరాశి వ్యక్తులు ఈ సంవత్సరం తల్లిదండ్రుల పేరును, మీ గురువుల పేర్లను నిలబెడతారు. మంచి గుర్తింపును సాధిస్తారు. యాక్టింగ్, సింగింగ్, డ్యాన్సింగ్ తదితర సినీ, సీరియల్ రంగాల్లో పనిచేసే వారికి ఈ సంవత్సరం కొత్త అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. కొత్త ఆలోచనలు చేస్తారు. గుర్తింపు తెచ్చుకోవడానికి బాగా కృషి చేస్తారు. మీరు ఈ సంవత్సరం ఇతరులతో జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు ఇతరులను ఇంటర్వ్యూ చేసినా, ఇతరులు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసినా మంచిగా మాట్లాడండి. సినీ సీరియల్లో నటించేవారు, డైరెక్ట్ చేసేవారు అవార్డ్స్ పొందుతారు.
ప్రతి విషయంలోనూ, ప్రతి రంగంలోనూ గట్టి పోటీ ఎదుర్కొనవలసి వస్తుంది. పనికి మాలిన అదనపు బాధ్యతలు అప్పగించబడతాయి. కొన్నాళ్ళు ఉద్యోగంలో అసంతృప్తికర వాతావరణం నెలకొంటుంది. కార్యాలయంలో మీ పనితీరు చాలామందికి నచ్చదు. ఉద్యోగం తలనొప్పిగా మారుతుంది. మీరు చేసే పని చేయటం కత్తి మీద సాములాగా ఒకరికి మంచి అనిపిస్తే మరొకరికి చెడు అనిపిస్తుంది. కష్టపడి సాధించుకున్న ఉన్నత పదవి ఎందుకు పనికి రాకుండా పోతుంది.
సర్వీసులో వివాదాస్పద వ్యక్తిగా మిగులుతారు. కోపాన్ని అదుపులో ఉంచుకోవటం మంచిది. సంవత్సరం ద్వితీయార్థంలో పొరపాటు నిర్ణయాలు తీసుకొని తీవ్రంగా నష్టపోయాం అన్న వాళ్లను దారికి తీసుకురాలేరు. ఆర్థిక ప్రయోజనాలను, వ్యక్తుల ప్రయోజనాలను వేరువేరుగా చూడలేని కారణంగా నష్టపోతారు. ఇది మీ బలహీనతగా రుజువవుతుంది. అనవసరమైన వివాదాలతో కాలయాపన చేసే మీ వారిని ఓ గాడిలో పెట్టడానికి మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. భూమి సంబంధమైన విషయాలు మీకు అనుకూలంగా మారటం వలన మీ సాటివారికి అసూయ పెరుగుతుంది. మీరు చేయాలనుకున్న కార్యక్రమాలు వెంటనే చేయక రహస్య చర్చలు, సంభాషణలు కాలయాపన చేయటం ద్వారా మానసిక ఆందోళన ఎక్కువై ప్రశాంతత తగ్గుతుంది. ఎన్నో అవకాశాలు మీ ముందు ఉంటాయి. ఏది ఎంచుకుంటే మీ జీవితం సాఫీగా నడుస్తుందో జాగ్రత్తగా పరిశీలించి ఎంచుకోండి. ఓర్పుతో, నేర్పుతో అందరితో కలిసి పనిచేసే ధోరణి అవలంబిస్తారు. వాయిదా పడుతూ వస్తున్న విషయాలు ఓ పరిష్కార దశకు వస్తాయి. క్రమశిక్షణతో అవకాశములను చక్కగా సద్వినియోగపరచుకోవలసిన కాలము. మీ శత్రువులకు సంబంధించిన ఓ రహస్య సమాచారం మీకు అందుతుంది. కానీ అది అంతగా ఉపయోగపడదు. ఈ రాశి స్త్రీల విషయానికి వస్తే అధికార పరిధి సౌకర్యాలు మెరుగునిస్తాయి. కొంతమంది వ్యక్తులు మీకు అండగా నిలుస్తారు. ఆదాయం విషయంలో మీకు సరళమైన మార్గం దొరుకుతుంది. ఉద్యోగం కోసం ఇంటర్వ్యూలకు వెళ్ళేవారి ఇంటర్వ్యూలు ఫలించి ఉద్యోగం వచ్చే అవకాశం కనిపిస్తున్నది. ఆరోగ్యం కొరకు కొంత ధనం వెచ్చిస్తారు. వాహనాలు, విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. సంతానం వల్ల మీ ఆరోగ్య పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీ పేరు మీద ఉన్న అగ్రిమెంట్స్ మీ చేతికి వస్తాయి. అవివాహితులకు వివాహ నిశ్చయం జరుగుతుంది. విద్యారంగంలో మీరు ముందంజలో ఉంటారు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, కుటుంబ పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. ఇష్టం లేని వ్యక్తుల వద్ద కొలువు చాలిస్తారు. అయిన వాళ్లకు అనుకున్నంత సాయం చేయలేక పోయామన్న భావన కలుగుతుంది. ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా అనుకూలమైన పట్టు సాధిస్తారు. వైరి వర్గానికి భవిష్యత్తులో కూడా ఎలాంటి అవకాశాలు లేకుండా చేస్తారు. విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉన్నతమైన ఉద్యోగం లభిస్తుంది. పోటీ పరీక్షలకు భిన్నంగా అనుకూల ఫలితాలు సాధిస్తారు. అధిరోహించిన స్థానాలకు మీకు అవకాశం వస్తుంది. మానసికంగా వింత అనుభూతికి లోనవుతూ ఉంటారు. గ్రహస్థితి వల్ల మంచి ఫలితాలు కొంతవరకు కలుగుతూ ఉంటాయి. పురోగతి సాధించిన దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కారం లభించదు. కొందరు వ్యక్తులతో విభేదాలు అధికమయ్యి విడిపోవలసిన స్థితి రావచ్చు. స్వీయ స్థానాలలో నలుగుతున్న అంశాలు విసుగు పుట్టాక కొలిక్కి వస్తాయి. విదేశీ పౌరసత్వం, స్థానిక సంస్థల్లో అధికారం ఒకదానికి మరి ఒకటి ముడిపడి ఉంటాయి. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ద్వితీయ స్థానంలో శని, లగ్న ద్వితీయ స్థానాలలో రాహువు, చతుర్థ
పంచమ స్థానాలలో గురువు, అష్టమ సప్తమ స్థానాలలో కేతువు, రవి చంద్రగ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యములు ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తూ ఉంటాయి. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని, శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకొని గురువు శనిగ్రహాలకు శాంతి జరిపించుకున్న ఎడల ఈ సంవత్సరం అంతా కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ గ్రహశాంతులను చేయించుకున్నట్లయితే ఈ సంవత్సరం మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. ఈ రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం లక్ష్మీదేవిని ఎక్కువగా పూజిస్తూ ఉండాలి. వీలైతే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పాలతో అభిషేకించటం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం మీరు చేతికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించిన తాడును కానీ కంకణాన్ని కానీ ధరించినట్లయితే అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు.
మొత్తం మీద కుంభరాశి స్త్రీ పురుషులకు ఈ సంవత్సరం గురు ప్రభావం వల్ల ఎంతో కొంత బాగుంటుంది. గురు ప్రభావం వల్ల పెట్టుబడులు పెట్టడానికి, ఆర్థిక పరంగా లాభాలు పొందడానికి బాగుంటుంది. ఏలినాటి శని ప్రభావం వల్ల ఇంటిలో మార్పు, స్థాన మార్పులు, తప్పులు, కోర్టు కేసుల్లో ఇరుక్కునే అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారు ఈ సంవత్సరం శాంతి మరియు ప్రేమను పొందడానికి ఇంటి ఈశాన్య మూలన అరటి మొక్కను పెంచండి. మీరు ఈ సంవత్సరం పసుపు రంగులో ఉండే దుస్తులను ధరిస్తే మంచిది. ఇతరుల చెడు దృష్టి నుండి బయటపడడానికి వారానికి ఒక్కసారి గల్లులుప్పును నీటిలో వేసుకుని స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఇక ఈ సంవత్సరం సముద్ర స్నానాలకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి. శని యొక్క చెడు ప్రభావం నుండి బయటపడడానికి శనికి తైలాభిషేకం వంటివి చేయించండి. శనివారాలు శివాలయంలో శివలింగానికి అభిషేకం చేయించండి. నవగ్రహాల చుట్టూ 19 ప్రదక్షిణలు చేయండి. శనివారం కానీ ఈ సంవత్సరంలో వచ్చే శని త్రయోదశి నాడు కానీ బ్రాహ్మణులకు 1.25 నువ్వులను దానం చేయండి. వీటితో పాటు ఆ బ్రాహ్మణుడికి ఎంతో కొంత దక్షిణ ఇవ్వాలి. ప్రతిరోజు శని స్తోత్రములను వినాలి లేదా పారాయణం చేయాలి. ఇలా చేస్తే శనిదేవుని యొక్క చెడు ప్రభావం తగ్గుతుంది. మీరు తలపెట్టే పనులలో విజయం సాధిస్తారు. మీరు ఈ సంవత్సరం ఏ పని తలపెట్టినా న్యాయధర్మ మార్గాల్లోనే వెళ్ళండి. నిజాన్ని మాట్లాడండి. ఇతరులపై నిందలు వేయకుండా ఉండండి. కుంభరాశి వారు ఈ 2025వ సంవత్సరంలో ఈ పరిహారాలు పాటిస్తూ తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. మరి కుంభరాశికి చెందిన వారందరూ కూడా ఈ పరిహారాలను పాటించండి. ఈ సంవత్సరం ఎదురయ్యే కష్టాల నుండి బయటపడి ఆనందంగా జీవించండి.
ఇవి శ్రీ విశ్వవసునామ సంవత్సరం కుంభరాశి వారి రాశి ఫలితాలు.